హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎగ్ రైస్ అండి. ఈ ఎగ్ రైస్ని ఎటువంటి సాసులు వాడకుండా ఇంట్లో ఉండే పదార్థాలతోనే ఈజీగా అప్పటికప్పుడు టెన్ మినిట్స్లో తయారైపోయే ఈ ఎగ్ రైస్ని ఎలా తయారు చేయాలో సింపుల్గా ఈరోజు చూద్దాం. ముందుగా ఈ ఎగ్ రైస్ కోసం మిగిలిన అన్నమైనా సరే, వేడిగా ఉండే అన్నమైనా సరే ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లార్చుకోవాలి. ఈ విధంగా అన్నాన్ని చల్లార్చుకోవడం వల్ల ఎగ్ రైస్ పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ విధంగా అన్నం అంతా బాగా చల్లారిన తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడినంత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, one tablespoon garam masala, half tablespoon మిరియాల పొడి వేసుకొని ఇవన్నీ ఈ రైస్కి పట్టేంత వరకు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ముందుగానే స్పైసెస్ అన్నీ వేసుకొని రైస్లోకి మిక్స్ చేసుకోవడం వల్ల ఎగ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఈ స్పైసెస్ అన్నీ ఈ రైస్కి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి వన్ మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా చాప్ చేసుకున్నది వేసుకొని ఈ ఆనియన్స్ కొంచెం దోరగా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి సన్నగా చాప్ చేసుకున్న హాఫ్ కప్ క్యాప్సికమ్ వేసుకొని ఈ క్యాప్సికమ్ కూడా కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో నుంచి పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వన్ మీడియం సైజ్ టమాటాని సన్నగా చాప్ చేసుకున్నది వేసుకొని టమాటాలు బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు బాగా మగ్గిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో పక్కకి ఈ విధంగా సపరేట్ చేసుకొని మిగతా ఆయిల్లో మనకి ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ని ఈ విధంగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఎగ్స్ వేసిన వెంటనే కలపకుండా ఒక టూ మినిట్స్ ఆగిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్గు, టమాటా, ఆనియన్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకొని ఆయిల్లో ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేసుకోనక్కర్లేదండి, టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి మనం ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న ఈ రైస్ని కూడా ఆయిల్లో వేసుకొని ఈ ఎగ్ అంతా ఈ రైస్కి పట్టేంత వరకు ఆయిల్లో ఒక టూ మినిట్స్ మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే మనం తయారు చేసే ఎగ్ రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకు, సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మరొకసారి హై ఫ్లేమ్ మీద ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోయేలా ఉండే ఎగ్ రైస్ రెడీ. మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోల్ని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.